హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Twin's kitchen. ఇవాళ మన కిచెన్లో నోట్లో వెన్నెలా కరిగిపోయేటటువంటి మూంగ్ దాల్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పేషెన్స్ ఉండాలి కానీ ఈ హల్వా చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఈ హల్వా నైవేద్యంలోకి కానీ ప్రసాదంలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ మూంగ్ దాల్ హల్వాని హెల్తీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇందుకోసం నేను పావు కిలో పెసరపప్పుని 4 గంటల పాటు నానబెట్టుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇంత మెత్తగా పలుకులు లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. దీన్ని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. నేను తీసుకున్న పావు కిలో పెసరపప్పుకి పావు కిలో వరకు నెయ్యిని తీసుకున్నాను. అందులో సగంని తీసుకుంటున్నాను. అలాగే 3 స్పూన్ల వరకు రవ్వను కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ రవ్వను బాగా ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వచ్చేటట్టు ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, ఉంటలు పడకుండా. ఈ స్టేజ్లో స్టవ్ని లో టు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ కూడా ఉంటలు పడకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయి తీసుకున్నానండి. మీరైతే ఐరన్లో అయినా అల్యూమినియంలో అయినా దేంట్లో అయినా మీరు తీసుకోండి. కొంచెం పెద్దది తీసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు. నాకు ఇక్కడ ఈ ప్యాన్ కొద్దిగా చిన్నదైందండి. చూసారు కదా, ఇలా కలుపుకొని తీసుకోండి. చూసారు కదా, ఇలా ఉంటలు ఉంటలుగా ఉన్నాయి కదా, వీటన్నిటిని మ్యాష్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ తీసుకోండి. అలాగే నేను షుగర్ సిరప్ కోసం ఒక గిన్నె తీసుకొని పావు కిలో వరకు చక్కెరని యాడ్ చేసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 200 గ్రామ్స్ వరకు వేసుకోండి. అలాగే నేను కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఇక్కడ పెసరపప్పును కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు ప్యారలర్గా నేను చేసుకుంటున్నానండి, షుగర్ సిరప్ని అలాగే పెసరపప్పుని. చూసారు కదా, షుగర్ కరిగిపోయిందండి.
ఇక్కడ నేను నా గిన్నె చిన్నగా అయిపోవడం వల్ల నేను పెద్ద ప్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు నాకు కలుపుకోవడానికి ఈజీగా ఉందండి. కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ నేను తీసుకున్న మొత్తం పావు కిలో నెయ్యిని నేను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే 200 గ్రాముల వరకు నెయ్యిని తీసుకొని ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ సిరప్లో కొద్దిగా సాఫ్రాన్ని యాడ్ చేస్తున్నాను కలర్ కోసం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేకపోతే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు ఆరెంజ్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలండి పెసరపప్పుని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా, కొద్దిగా ఆయిల్ పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిందంటే మన పెసరపప్పు బాగా ఫ్రై అయిందని అర్థం అండి. చూసారు కదా, కలర్ కూడా చాలా వరకు చేంజ్ అయిపోయింది మన పెసరపప్పుది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా యాలకుల పొడిని కూడా షుగర్ సిరప్లో యాడ్ చేసుకున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసి తీసుకున్నానండి. వాటిని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, మన హల్వా రెడీ అయిపోయింది. ఈ pesarapappu halwa చాలా హెల్తీగా ఉంటుందండి, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇంతే అండి. ఈ స్టేజ్లో దింపేసుకొని సర్వ్ చేసుకుంటే మన హల్వా రెడీ అయిపోయినట్టే. ఈ halwa recipe మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.